కాంగ్రెస్కు మరో IT తాకీదు, మరొక షాక్ ఏంటంటే రెండు నోటీసులు, మొత్తం పన్ను డిమాండ్ వచ్చేసి మూడు వేల ఐదు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు. నేడు సుప్రీంకోర్టులో పిటిషన్ విచారణకు అవకాశం. లోక్సభ ఎన్నికలకు ముందు IT కష్టాలు కాంగ్రెస్ పార్టీని ఊపిరి తీసుకునివ్వడం లేదు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మదింపు సంవత్సరాలకు సంబంధించి పెనాల్టీ వడ్డీలతో కలిపి పద్దెనిమిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు చెల్లించాలని శుక్రవారం నోటీసు పంపిన ఆదాయ పన్ను శాఖ తాజాగా మరో పదిహేడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు కట్టాలని ఇంకో తాకీదు పంపినట్లుగా పార్టీ వర్గాలు తెలిపాయి. రెండు వేల పద్నాలుగు పదిహేను, పదహారు పదిహేడు మదింపు సంవత్సరాలకు సంబంధించిన మొత్తంగా దీన్ని తాజా నోటీసులో పేర్కొన్నారు. పద్నాలుగు పదిహేను సంవత్సరానికి ఆరు వందల అరవై మూడు కోట్ల రూపాయలు, పదిహేను పదహారు సంవత్సరానికి ఆరు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు, రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరానికి నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయల పన్ను బకాయిలు ఉన్నట్లుగా అందులో వివరించారు. ఆదాయ పన్ను శాఖ జారీ చేసినటువంటి రెండు నోటీసుల ప్రకారం కాంగ్రెస్ పార్టీ మొత్తం మూడు వేల ఐదు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. రాజకీయ పార్టీలకు ఇచ్చేటటువంటి పన్ను మినహాయింపు ముగిసినందున కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మొత్తం ఆదాయంపై పన్ను విధించినట్లుగా నోటీసులో అధికార వర్గాలు తెలిపాయి. పార్టీకి చెందిన కొందరు నేతల నుంచి విచారణ సంస్థల దాడుల సందర్భంగా స్వాధీనం చేసుకున్న డైరీల్లో ఉన్న థర్డ్ పార్టీ ఎంట్రీలపై కూడా పన్ను వేసినట్లుగా వెల్లడించాయి. ఆదాయ పన్ను బకాయిలు చూపించి కాంగ్రెస్ బ్యాంకు ఖాతాల నుంచి IT అధికారులు నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలను ఇప్పటికే రికవరీ చేశారు. దీనిపై హైకోర్టును ఆశ్రయించి ఉపశమనం లభించని కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టుకు వెళ్లడంతో ఇవాళ సర్వోన్నత న్యాయస్థానం ముందు ఈ కేసు విచారణకు వచ్చే అవకాశాలున్నాయి. ఇతర డైరీల్లో భాజపా నేతల పేర్లతో ఉన్న థర్డ్ పార్టీ ఎంట్రీలపై మాత్రం ఎలాంటి పన్ను విధించలేదని, కేంద్ర సర్కారు లోక్సభ ఎన్నికల వేళ పన్ను ఉగ్రవాదంతో ప్రధాని ప్రధాన ప్రతిపక్షాన్ని ఆర్థికంగా కుంగదీయాలని చూస్తోందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. ఈ విషయమై ఈసీకి సైతం ఫిర్యాదు చేసింది. అంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇదంతా చేసింది కరెక్టే అనేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది. IT నోటీసులు ఇచ్చిన తర్వాత ఎందుకు నో జనరల్గా IT నోటీసులు ఇవ్వదు, ఇచ్చింది అంటే నువ్వు పన్ను సరిగ్గా కట్టలేదని. సో ఇన్నిన్ని కోట్ల రూపాయలు నువ్వు కట్టకుండా ఉండడానికి నువ్వేమన్నా పెత్తందారివా? ఒకప్పుడు చెల్లిందేమో ఇప్పుడు చెల్లదు, అంతా కూడా ఎలివేట్ అవుతున్నటువంటి పరిస్థితి. నువ్వు పన్ను కట్టలేదనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నటువంటి విషయం. మరి పన్ను ఉగ్రవాదం అవుద్దిలా? IT ఎందుకు దాడి చేయ దాడి చేయట్లేదు అంటారు. ఇప్పుడు సుప్రీంకోర్టులో విచారణ సందర్భంగా మీరు వాదనలు చేయండి, ఇదిగోండి మమ్మల్ని దాడి చేశారు, మమ్మల్ని తప్పు అంటున్నారు, సరే మేము తప్పు చేసాం, వాళ్ళు తప్పు చేయలేదా, బీజేపీ పైన కూడా ఈ IT attack చేయించండి, IT సోదాలు చేయించండి అంటే ఆటోమేటిక్గా ఇంతకుముందు ఎలక్ట్రల్ బాండ్స్ విషయంలో లాగా సుప్రీంకోర్టు ఏమన్నా తీర్పు ఇవ్వచ్చు, అన్ని పార్టీలు కూడా తమ తమ IT యొక్క రిటర్న్స్ని చూపించండి, ఓపెన్గా పెట్టండి అని అనొచ్చు, చెప్పలేం, ఏమన్నా జరగవచ్చు. సో ఆ విధంగా చెప్పచ్చు. సో తప్పు ఇక్కడ స్పష్టంగా జరిగింది. కాంగ్రెస్ పార్టీ పన్ను కూడా రిటర్న్ దఖలు చేయలేదు, అందులో భాగంగా బుక్ అయిపోయింది అడ్డంగా. రాజకీయాలు ఇలాగే ఉంటాయి మరి.